శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. ఏమంటే gavvalu Lakshmidevi స్వరూపం అంటారు. మరి అందులో తెల్ల gavvalu ఉంటుంది, pasupu gavvalu ఉంటుంది, lakshmi gavvalu ఉంటుంది, నల్ల gavvalu ఉంటుంది. అసలు ఇది లక్ష్మీదేవి స్వరూపమా, ఎలా అండి ఇది అని అంటే, gavvalu సముద్రంలో సహజ సిద్ధంగా లభిస్తాయండి. శంఖాలకు ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఉందో గవ్వలకు అదే విధమైనటువంటి ప్రాధాన్యత ఉంది. gavvalu Lakshmidevi స్వరూపంగా కొలుస్తారు. దీపావళి రోజున gavvalu ఆడడం పురాతన కాలం నుండి ఆనవాయితీగా వస్తుందండి. gavvalu గలగలగలగల వినడం వల్ల లక్ష్మీదేవి తనంతట తానుగా వస్తుందని నమ్ముతారు అందరూ. gavvalu లక్ష్మీదేవికి చెల్లెలు అని కూడా అంటారండి. శంఖాలను లక్ష్మీదేవి సోదరిగా భావిస్తున్నారు. ఇక్కడ చూడండి, శంఖమంతా సోదరుడు, gavvalu చెల్లెలు. gavvalu లక్ష్మీదేవికి కాక శివునికి కూడా ప్రత్యక్ష సంబంధం ఉంది. శివుడు చేసే అష్టాదశ అలంకారాలు gavvalu కూడా ఉంటాయి. శివుని జటాజూటంలో, శివుని వాహనం నందీశ్వరుని మెడలో gavvalu అందంగా కనబడుతూ ఉంటాయి. gavvalu అలంకార వస్తువులుగాను, ఆట వస్తువులుగాను, తాంత్రిక వస్తువులుగాను, పూజించే ఉపయోగపడే వస్తువుగాను ఉంది. పంచతంత్రంలో ఒక చోట చేత gavvalu లేనట్టయితే స్నేహితుడే శత్రువు అవుతాడు అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గవ్వలకు ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ఆర్థిక జీవనంలో సంబంధం చాలా ఉందనేది వాస్తవం. పిల్లలకి దృష్టి దోష నివారణకు గవ్వలను వారి మెడలో, మొలతాడులో కూడా కడుతూ ఉంటారు. మీరు నోటీస్ చేసుకుని కాబట్టి పాతకాలంలో చూడండి. కొత్తగా కొన్ని వాహనాలు కొంటే కారు, స్కూటర్, దానికి గవ్వలతో పూజ చేస్తారు. నల్లదారంతో కట్టి గవ్వలు కట్టి దృష్టి దోషం కూడా చేసుకుంటారు. గృహాల నిర్మాణం కట్టేటప్పుడు, భూమి పూజ, ఇల్లు కట్టేటప్పుడు gavvalu నల్లదారాలు ఆ ఇంటికి కడుతుంటారు ఆ ఆవరణలో. కొత్తగా ఇల్లు గృహప్రవేశం చేసేవారు గుమ్మానికి తప్పనిసరిగా గుడ్డలో గవ్వల్ని కట్టాలి. ఇలా చేయడం వల్ల గృహంలో లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే.
గవ్వల్ని పసుపు వస్త్రంలో పూజా మందిరంలో ఉంచి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తే ధనాకర్షణ కలుగుతుంది. పూర్తిగా లలితా సహస్రనామం చెప్పట్లేదా? సుమేరు మధ్య శృంగస్తే శ్రీమన్ నగరనాయిక అని చెప్పే మంత్రాన్ని చెప్పుకుంటూ చేయండి. గల్లాపెట్టెలో క్యాష్ బాక్స్లో gavvalu పెట్టండి, చాలా విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు, ధనాభివృద్ధి పొందుతారు. వివాహం ఆలస్యంగా అవుతున్న వారు గవ్వలను చేతిలో పెట్టుకొని తిరగండి, చక్కగా శీఘ్రంగా వివాహం అవుతుంది. వివాహ సమయాల్లో వధూవరులు ఇద్దరు చేతికి gavvalu కడితే ఎటువంటి నరదృష్టి లేకుండా వారి కాపురం చక్కబడుతుంది. gavvalu శుక్రవారానికి సంబంధించింది కాబట్టి gavvalu కామ క్రోధాలన్నింటినీ కూడా తొలగిస్తుంది. వశీకరణ మంత్ర పఠన సమయంలోనూ gavvalu వాడుతారు. gavvalu గలగలా ఉన్న చోట lakshmi devi స్థిర నివాసం ఉంటుంది. విజయోస్తు.